హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? వీడియో కోసం చాలా మంది వెయిటింగ్ సిస్టర్, చాలా మెసేజ్లు వస్తున్నాయి. సిస్టర్, నేను వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయం అయితే చెప్తున్నాను. రాత్ర ఒక కస్టమరు దాదాపు 12:30 1 గంట కాల్ చేశారండి. నేను ఫోన్ వాట్సాప్ అంటే నేను 12 దాకా మెసేజ్ చూస్తూనే ఉంటాను సిస్టర్, కానీ మెసేజ్ చూస్తాను, కాల్స్ అంత త్వరగా లిఫ్ట్ చేయను. కాల్ అప్పుడే ఆపేసి పనుకున్నానండి. డైరెక్ట్గా కాల్ చేసేసి సిస్టర్ నేను వాట్సాప్లో పెట్టాను ఫొటోస్ చూడండి అని అంటున్నారు. కొంతమంది అయితే కంటిన్యూగా అసలు ఏ టైం అయినా కాల్ చేస్తూనే ఉన్నారు. ప్లీజ్ సిస్టర్, మీరు కాల్ చేయాలంటే 10 దాకేనండి, 10 దాకే కాల్ చేయండి. వాట్సాప్ మెసేజెస్ మటుకు మీరు చేసినా నేను వాట్సాప్ ఆపేసి ఉంచుతాను కాబట్టి మార్నింగే చూస్తాను. కానీ దయచేసి 12ంటికి 1 గంటకి అట్లా కాల్ చేయమాకండి. ఎందుకంటే నాకు అసలు రెస్ట్ ఉండట్లేదు సిస్టర్, చాలా అసలు టైర్డ్ అయిపోతున్నాను. మార్నింగ్ మళ్ళీ అందరికీ మార్నింగ్ 6 లేవటంతో అందరికీ రిప్లైలు ఇస్తున్నాను. బట్ ఏంటంటే ఫోన్ మనం సైలెంట్లో పెడితే పెట్టాం సిస్టర్, సైలెంట్లో ఎందుకులే ఏమన్నా అర్జెంట్ ఫోన్లు వస్తాయని చెప్పేసి. ఆ ఫోన్లు ఏంటంటే అలా వచ్చేసరికి నేను అసలు నిద్ర కూడా పోలేకపోతున్నానండి. దయచేసి నైట్ మట్టుకి ఏ టైం పడితే ఆ టైంలో కాల్ చేయమాకండి. మీరు వాట్సాప్లో ఫొటోస్ పెట్టేసి వదిలేసేయండి. నేను మార్నింగ్ లేవగానే మీకు రిప్లైస్ ఇస్తాను. స్టాక్ అయిపోతుంది అక్క, అందుకనే మీ బాధ నాకు తెలుస్తూనే ఉంది సిస్టర్. ఎందుకంటే తక్కువలో వస్తే తీసుకోవాలని ఎవరన్నా అనుకుంటారు. కొంతమంది ఏంటంటే జాబ్లకు వెళ్ళే వాళ్ళు పాపం వాళ్ళకి నైట్ వీడియో చూడటం వీలు పడుతుంది. కానీ ఏంటంటే నేను కొంచెం ఏంటంటే మార్నింగ్ పెట్టాను అనుకోండి వీడియో, మీరు చూసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది, నేను మెసేజ్ చూసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి మార్నింగ్ పెడుతున్నాను. నేను వీడియో పెట్టేసరికి చాలామంది ఏంటంటే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు, పాపం వాళ్ళు వచ్చేసరికి స్టాక్ అయిపోతుంది. ఇంకా స్టాక్ ఉందా లేదా అని ఇంకా ఫోన్లు చేసేస్తున్నారు. మీరు ఫోన్ చేయమాకండి సిస్టర్, వాట్సాప్లో మెసేజ్ చేసి వదిలేసేయండి. నేను మార్నింగ్ లేవగానే మీకు రిప్లైస్ ఇస్తాను. అలాగే మీకు ఇబ్బంది ఏమీ లేకోకుండా నెక్స్ట్ వీడియో నుంచి అయితే వేరే నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ నెంబరు. మీకు ఏ డౌట్ ఉన్నా, కొరియర్ రాకపోయినా, లేకపోతే ఏదన్నా టాప్స్ మీకు కావాలనుకున్న అర్జెంట్ కాల్ అయితే మటుకు ఆ నెంబర్కి కాల్ చేసేయండి, రిప్లై ఇస్తారు, త్వరగా రిప్లై వస్తుంది. నా నెంబర్ కాల్ చేశారనుకోండి 8639209100కి, నేను ఫోన్ అయితే మటుకు సిస్టర్ 90% త్వరగా లిఫ్ట్ చేయను. ఎందుకంటే వాట్సాప్ మెసేజ్లే చాలా వస్తుంటాయి. దయచేసి అయితే కాల్ చేయమాకండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను వేరే నెంబర్ ఇస్తాను రేపటి నుంచి. ఆ నెంబర్కి మీకు అర్జెంట్ అనుకుంటే ఆ నెంబర్ కాల్ చేయండి, వాళ్ళు రిప్లై ఇస్తారు. అలాగే ఈ రోజు అయితే మటుకి 3 పీస్ సెట్ కలెక్షన్ అయితే పెడుతున్నానండి. ఎం నుంచి XXL వరకు అయితే పెడుతున్నాను. ఏదైనా తీసుకోండి 450 అండ్ షిప్పింగ్ ఉంటుంది సిస్టర్. ఒకటి తీసుకుంటే 50, ఒకటి కానీ రెండు కానీ తీసుకుంటే 50 రూపీస్. ఒకవేళ 3 తీసుకుంటే మటుకి 70 రూపీస్ పడుతుంది. ఎందుకంటే టాప్, ప్యాంటు, చున్నీ అన్నీ ఉంటాయి కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా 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 బాగుంది. స్టాక్ లిమిటెడ్, ఇదిగోండి ఇంతవరకే ఉన్నాయి. నేను చెప్పాను కదా ఉన్న స్టాక్ వరకే ఇస్తానని, ఇంతవరకే ఉన్నాయి.
ఇవి వచ్చేసి అయితే మట్టుకి 5 పోయినసారి నేను పెట్టాను కదా సిస్టర్. ఇవేంటంటే మనకి 5XL top ఉందిలే కానీ పాయింట్ వచ్చేసరికి XXLకే వచ్చింది. ముందు నేను చెప్పేది వినండి, విన్న తర్వాత మీరు తీసుకోవాలా వద్దని ఆలోచించుకోండి. నేను చెప్పేది వినకోకుండా మీకు నచ్చిందని చెప్పేసి ఫోటో పెట్టేసుకుని వచ్చిన తర్వాత బాధపడొద్దు సిస్టర్ దయచేసి. నేను ఎప్పుడు చెప్పేదే, ముందు ఆ టాప్ తీసుకునే ముందు అది మెజర్మెంట్ ఏంటని చెక్ చేసుకున్న తర్వాత మీకు సరిపోద్దా లేదని ఆలోచించుకొని తీసుకోండి. టాప్ అయిపోద్ది అన్న కంగారులో పేమెంట్ వేసిన తర్వాత అది నాకు కావాలి సిస్టర్, నాకు చాలా పోయినా పర్లేదు సిస్టర్ అని ఇబ్బంది పడొద్దు. సరిపోతేనే తీసుకోండి, ఓకేనా? ఎందుకంటే మీరు వచ్చినంత వేసుకుంటేనే కదా మళ్ళీ మాకు ఆర్డర్స్ ఇచ్చేది. ఏదైనా తీసుకోండి సిస్టర్, ఈ వీడియోలో ఏదైనా తీసుకోండి, కేవలం 450 రూపీస్ మాత్రమే. ఫస్ట్ నేను చూపించేది ఆలియా కట్ అండి. ఇవి వచ్చేసి ఏంటంటే సైజెస్ మనకి నేను చెప్తాను మెజర్మెంట్ ఎంత ఉందో. ఇవన్నీ ఒకటే మెజర్మెంట్. ఒక్కొక్కసారి టేప్ ఇవ్వు సిస్టర్. ఇవన్నీ ఒకటే మెజర్మెంట్ ఉంటాయి. టెస్ట్ మెజర్మెంట్ 40 ఉంది. టెస్ట్ మెజర్మెంట్ 40 ఉన్న వాళ్ళు ఎవరైనా తీసేసుకోవచ్చు. ఎమ్ వాళ్ళు కానీ ఎల్ వాళ్ళు కానీ తీసేసుకోవచ్చు. ఫ్రీ సైజ్ అనమాట. 3 పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి ఆలియా కట్టు అలాగే నేరా కట్టు వస్తుంది. జస్ట్ 450 రూపీస్ మాత్రమే. టాపు, పాయింట్, చున్నీ మూడు వచ్చేస్తాయి చూడండి. ఇదిగోండి, అలాగే ఇది చున్నీ అండి, మంచి కాటన్ చున్నీ, చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి చూడండి, నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, చాలా బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. టెస్ట్ మెజర్మెంట్ 40 ఉంటాయి, దాన్ని బట్టి మీరు చూసి తీసేసుకోండి. చాలా బాగున్నాయి సిస్టర్, క్వాలిటీ మటుకు అద్దరిపోతాయి. ఆలియా కట్టు అలాగే నేర కట్టు అండి. ఇదిగోండి బ్లాక్ కలర్, ఇది కూడా బ్లాక్ కలర్ అండి, Maroon colour, Alia cut.
ఇవన్నీ 40 మెజర్మెంటేనండి. కలర్స్ అయితే చాలా బాగుంది సిస్టర్.
సిస్టర్ ఇది కూడా 3 పీస్ సెట్ సిస్టర్. ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వీటిలలో టాప్ వచ్చేసి 5XL sizes ఉన్నాయండి. ఇదిగోండి టాప్ 5XL size అయితే ఉంది ఖచ్చితంగా. ఇక్కడ పాయింట్ వచ్చేసరికి ఏంటంటే ఇది XXL వాళ్ళకే వస్తుందండి. ఇదిగోండి XXL వాళ్ళకే వస్తుంది. చూసి అయితే తీసుకోండి సిస్టర్. మీకు పర్లేదు అనుకున్న వాళ్ళు XXL వాళ్ళు మేము స్టిచ్చింగ్ చేయించుకుంటాం సిస్టర్, మాకు పర్లేదు పంపించండి అన్న వాళ్ళే తీసుకోండి, ఓకేనా? ఇవన్నీ మట్టికి టాప్స్ 4XL, 3XL, 4XL, 5XL ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించే వాటిలో పాయింట్లు ఏదైనా సరే XXLకే వస్తుంది. ఇవి టాప్స్ మేము స్టిచ్చింగ్ చేయించుకుంటాం సిస్టర్ అన్న వాళ్ళ మట్టుకు తీసేసుకోండి, నేను ముందే చెప్తున్నాను, మళ్ళీ చెప్పలేదు సిస్టర్ అని మట్టుకు అనొద్దు. టాప్స్ అయితే పెద్ద పాయింట్లు అయితే XXLకే వస్తాయండి. మేము స్టిచ్చింగ్ చేయించుకుంటాం సిస్టర్ అంటే తీసేసుకోండి. 450 రూపీస్ ఇవి కూడా మూడు వస్తాయి టాప్ పాయింట్ వచ్చింది. బ్లాక్ కలర్ క్వాలిటీ అయితే అద్దరిపోతాయండి అసలు.